శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు బ్రహ్మోత్సవంలో నాలుగవ ఉత్సవము. ఉదయం స్వామి విశేషమైనటువంటి పల్లక్కీలో వెన్నత్తాళి ఉత్సవం అనేటువంటి ఒక ఉత్సవం జరుగుతుంది. వెన్నత్తాళి అంటే స్వామి కృష్ణావతారంలో అవతరించి ఆ కృష్ణావతారంలో వెన్నని దొంగలించి ఆయన నవనీత చోరణములంతా కూడా చేశారు. ఆ నవనీత చోర ప్రసంగముగా దానిని ఇప్పుడు మనమంతా కూడా దర్శించి కృతార్థులు కావాలని కనుక మన కోసరం ఆయన యొక్క కారుణ్యంతో ఆ వెన్నత్తాళి నవనీత చోర వేషముతో స్వామి ఈ ఉత్సవమును జరుపుకుంటారు. భక్తులందరూ కూడా దర్శించుకుని మనం కృష్ణావతార కాలంలో లేకపోయినా ఇప్పుడు ఆ కృష్ణావతారమును సేవించుకునేటువంటి భాగ్యమును మనకు స్వామి కల్పించారు. కనుక ఈ వెన్నత్తాళి ఉత్సవమును భక్తులందరూ కూడా దర్శించుకుని కృతార్థులు కావాల్సినదిగా కోరుచున్నాము.
ఎవరికైనా?
ఈ పోస్ట్ నచ్చితే లైక్ కొట్టండి, లేదంటే కమెంట్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.